జగన్ జగన్ పాలనలో జంగిల్ జంగిల్గా మారిపోయింది రాష్ట్రం. వాళ్ళ నాన్న రాజశేఖర రెడ్డి, డాక్టర్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు మేము క్యాబినెట్లో, ఫస్ట్ క్యాబినెట్లో మినిస్టర్, ఏడో మెంబరు. ఆయన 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 చిరునవ్వే చినుకుగా మారిపోయింది. జగన్ వచ్చినాక నవ నవరత్నాలు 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 తప్ప ఇచ్చిన పథకాలు లేవు. సాగునీరు లేవు, దేశ రాష్ట్రానికి భవిష్యత్తు లేదు, భద్రత లేదు, బాధ్యత లేదు, భరోసా లేదు, శాంతి భద్రత లేదు. Land, sand, wine, mine, political పంచభూతాలు, ఇసుక మాఫియా, లిక్కర్ మాఫియా, తర్వాత ఈ దోపిడీ, హత్యలు, మా మానభంగాలు. ఆయన తాగునీరు లేదు, సాగునీరు, పోలవరం ప్రాజెక్టు కంప్లీట్ చేయలేదు. ఆయన బానిసగా మోడీకి కాళ్ళు మొక్కేకి సరిపోయా, పోయినప్పుడు కాళ్ళు మొక్కడు వెంకటేశ్వర స్వామి ఉన్నాడు. జగన్ వల్ల అయిపోయింది. మళ్ళీ గెలుస్తాడని కదా, అతను లీడర్లో నమ్మకం లేదు, క్యాడర్లో నమ్మకం లేదు. ఏమంటే ఇల్లు ఇంకా ఆయన దింపుడు కలం దగ్గర ఇప్పటికే పదకొండు వచ్చినాయి, నూట యాభై ఒకటి ఇచ్చినారు, చెప్తూ ఇప్పుడు పదకొండు వచ్చినాయి పంగనామాలు. కాబట్టి ఈరోజు ఎన్డీఏకి ఎన్డీఏకి ఫుల్ సపోర్ట్ ఎవరు? పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు. ఖచ్చితంగా నిధులు వస్తాయి. ఖచ్చితంగా మాకు ఆలూరు తాలూకా వెనుకబడి మధ్య నేను మంత్రిగా ఉన్నప్పుడు అన్ని అన్ని విధాలుగా జిల్లాల్లోనూ కాదు రాష్ట్రంలో కూడా నా వంతుగా పనిచేశాను. ఎక్కడ అవినీతి లేదు, ఉద్యోగాలు అమ్ముకోలేదు. కాబట్టి నీతి నిజాయితీ గల వ్యక్తులు కరువైనారు. జగన్ దాంట్లో ఉండేదంతా దొంగలు, గజ దొంగలు, మరి కూలికోర్లు అందరూ ఉన్నారు. నోటుకొచ్చినట్టు తిట్టడమే. మీడియా సాక్షి మీ సాక్షి పేపర్కు మనసాక్షి లేదు. ఈరోజు చంద్రబాబు నాయుడు నలభై ఎనిమిది చరిత్ర నాలుగోసారి పవన్ కళ్యాణ్ తెలివితేటలు ఈరోజు నీతి నిజాయితీగా ము పదేండ్లు ఆయన అనుభవం, ఆయన జ్ఞానం, ఆయన కూడా ఉండే ముందు మేధస్సు, దీర్ఘదృష్టి, దూరదృష్టి, చంద్రబాబు నాయకత్వం అవసరమని ప్రజలు కోరుకుంటున్నారు. ఆయనే పదేళ్ళు ఉండమంటున్నాడు. ఆయన ఎక్కడ చూసినా నిరంతరం చేస్తున్నాడు. సినిమాలను కూడా పెండింగ్ పెట్టేసి తిరుగుతున్నాడు. కాబట్టి ఇలాంటి కమ్ డెడికేటెడ్ కమిటెడ్ పర్సన్ ఒక నీతి నిజాయితీ గల పవన్ కళ్యాణ్ రావడం, పవన్ కళ్యాణ్ అర్జునుడు అయితే కృష్ణుడు చంద్రబాబు నాయుడు. కాబట్టి ఈరోజు సెంటర్లో వాళ్ళిద్దరు పోయి ఐకమత్యంగా ఉండి ఖచ్చితంగా నెక్స్ట్ టైం టైం కూడా ఇట్లా పాలిస్తే వాళ్ళు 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 సూపర్ సిక్స్ అతన్ని ఫిలప్ చేయాలి. ఎందుకంటే ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలి. ఈరోజు నాలుగు వేలు పెన్షన్ ఇచ్చినారు, నాలుగు వేలు ఇచ్చినారు. తర్వాత ఆ ఆరు పథకాలు అమలు పరిస్తే ఖచ్చితంగా రోడ్లు లేవు, రోడ్లు లేవు. సాగును దాని వేదావతి వెయ్యి కోట్లు ఉంది. ఆ వెయ్యి వెయ్యి కోట్లు ఒక మూడు నాలుగు వేల కోట్లు ఇచ్చారు వేదావతి. మొత్తం ప్రజా అలైన్మెంట్ సర్వే చేసి పూర్తి ప్రజలకు చెప్తే కూడా వాళ్ళే భక్తులు టిప్పర్లు పెట్టుకుని వాళ్ళే లెవెల్ చేస్తారు, నీళ్ళు వద్ద తెస్తారు. నీరు నదులు సముద్రాలు అనుసంధానం చేయాలి. పేద పేదవాళ్ళకి ఐదు కోట్ల వరకు కొలెస్ట్రాల్ సెక్యూరిటీ లేకుండా డాక్టర్కు వాళ్ళు పరిశ్రమలు కంపెనీలు తేవాలి. మరి ఈరోజు యమునూరు మరి మిల్క్ డైరీస్, టెక్స్టైల్ ఇక పెట్టాలి, మరి జ్యూస్ ఫ్యాక్టరీ అది హాస్పిటల్లో పెట్టాలని మంత్రి ఉన్నప్పుడు నేను నాదే శాఖ. కానీ అది మదనపల్లి సూట్ అవుతుంది, పత్తికొండ ఏరియాలో ఉంది. పత్తికొండ వరకు పత్తికొండ వరకు వచ్చింది, మనకు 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 హాస్పిటల్ రాలే. కాబట్టి తాగునీరు సాగునీరు ప్రజలకు ఇస్తే తర్వాత ఇందిరాగాంధీ యాభై ఎనిమిదేళ్ళ కిందట గరీబాటవని ల్యాండ్ సీలింగ్ పెట్టింది. అవినీతి పరులని ఇప్పుడు ప్రతి ముఖ్యమంత్రి కేటీఆర్, కేసీఆర్, కవిత, జగన్ వాళ్ళ మీద రైడింగ్ చేసి ఏసీబీసీ వాళ్ళు సంపాదించిన డబ్బును స్వాధీనం చేసుకొని ఫిఫ్టీ పర్సెంట్ బ్యాంకులో డిపాజిట్ చేసి యాభై పర్సెంట్ ప్రజలకి ఉపయోగాలు పడితే డబ్బు వస్తుంది. తర్వాత సృష్టి సృష్టి సంపదను సృష్టించాలి. సంపద సృష్టించాలంటే లేఅవుట్ లేకుండా చేశారు. వాళ్ళ మీద ఒక ఐదు అంతస్తుల వరకు పర్మిషన్ అవసరం లేదన్నారు. తర్వాత ఆ భూమి పేదవాళ్ళకి భూములు ఏడాడు ఉండవో ఎండోమెంట్ భూములు, అసైన్మెంట్ ల్యాండ్స్, తర్వాత క్రిస్టియన్ ల్యాండ్స్, వక్ఫ్ బోర్డ్ ల్యాండ్స్ కబ్జా అయినాయి ఇవన్నీ. తర్వాత యాభై వేల ఎకరాలు యాభై వేల ఎకరాలు నూట డెబ్బై కాన్స్టిట్యున్సీలో గత గత ప్రభుత్వంలో కబ్జా అయిపోయినాయి. కాబట్టి దీన్ని వెనక్కి తీసేవాల్సిన బాధ్యత మరి మోడీ గారు గతంలో ఇరవై నేను వస్తే ఎన్డీఏ ప్రభుత్వం వస్తే ఇరవై లక్ష ఇరవై ఇరవై వేల లక్షల కోట్లు స్విస్ బ్యాంకులో తీసి తెస్తానన్నాడు. ఆయన కానీ పద్నాలుగు లక్షల కోట్లు ఇచ్చాడు. అది ఒక్కొక్కరికి పదహైదు వేలు లక్షలు ఇస్తున్నాడు. రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తూ ఉన్నాడు సంవత్సరానికి. మరి ఇప్పుడు పదహైదు సంవత్సరాలు పదకొండు సంవత్సరాలు అవుతుంది. కాబట్టి మోడీ మానవతా దృక్పథంతో పనిచేయాలని నేను కోరుకున్నాను. అందులో గతంలో నేను బీజేపీలో ఆరు సంవత్సరాలు ఉన్నాను. హరిబాబు నా మంచి మహానుభావుడు, ఆయన మిజోరం గవర్నర్ అయినాడు. తర్వాత ఈరోజు ఒరిస్సా గవర్నర్ అయ్యాడు దత్తాత్రేయ. కాబట్టి అక్కడ మంచి ఇంటలెక్చువల్ ఉన్నారు. కాబట్టి ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఏ ఏ ప్రభుత్వం కూడా మరి జగన్ అసెంబ్లీకి రావాలి. ప్రతిపక్షంలో ఒకటైతేనే రెండైతేనే చక్రం తిప్పేవాడు ఒక్కడైతేనే చాలు. జగన్ అసెంబ్లీకి రావాలి. నాకు జెడ్ కేటగిరీ కావాలా, నాకు ప్రత్యేక హోదా కావాలా, నాకు అపోజిషన్ లీడర్ గుర్తింపు అంటే ఎవరు ఇరు. కాబట్టి పదకొండు సీట్లలోనా ఓ నెక్స్ట్ అది కూడా రాదేమో. కాబట్టి ప్రజలు తిరుగు, నీవు నీకు వచ్చిన సనేమో కానీ కరోనా వచ్చా, రెండేళ్ళు సర్వనాశనం, పంటలు మనలే, కరువు వచ్చా, రేట్లు పెరిగిపోయా. కాబట్టి నలభై లక్షల కమ్మలను దృష్టి పెట్టుకొని మొత్తం వస్తున్న పది కోట్లు విలువ విలువ చేసే క్యాంప్ ఆఫీస్ చంద్రబాబు నాయుడు పడగొట్టావు, శాండ్ కొరత, అందరూ దెబ్బతిన్నారు. నీకు నవరత్నాలు కాదు, నక్షత్రాలు పెడితే కూడా నువ్వు గెలవు. నేను ఖచ్చితంగా ఒక ముహూర్తం చూసుకుని నా స్నేహితులు ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు ముప్పై ఏళ్ళు రాజకీయంలో నేను ఉద్యోగం రాజీనామా చేస్తే నన్ను అవమానం చేశాడు. కాబట్టి అలాంటి వ్యక్తికి గెలిచే ప్రసక్తే లేదు. దాంట్లో ఉన్నారంటే దోపిడీదారులు, ల్యాండ్ మాఫియా, లిక్కర్ మాఫియా, హత్యకోరులు వాళ్ళే ఉండేది. కాబట్టి నాలాంటి వాళ్ళు దాంట్లో తరం కావు. కాంగ్రెస్ కాంగ్రెస్ ఇంకా పదేళ్ళు పదహైదేళ్ళు పోరాడాల. ఇలాంటి ఇప్పుడు నాయకత్వం బాగలేదు. కాబట్టి ప్రశ్నించేవాడు కాదు, ప్రశ్నించే గొంతులు అణచివేసే విధానం పోవాలి ఇప్పుడు. కాబట్టి అన్ని వర్గాలు, పేద వర్గాలు, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అంబేద్కర్ ఆశయాలతో రాజ్ ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగం పాలించాలా. మరి అమిత్ షా మొన్న పొరపాటు మా మాట్లాడినాడు, అతను క్షమాపణ చెప్పాలి, చెప్పాడు అనుకుంటాను. అంబేద్కర్ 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 అనే దానికంటే రామ రామ అంటే పుణ్యవస్తుంది, అది కాదు. ఎవరి సెంటిమెంట్ వాళ్ళకు ఉంటుంది. నమ్మే నమ్మితే దేవుడు, నమ్మకపోతే రాయి. కాబట్టి ఇది కులమత ప్రసక్తి లేని లవకుశ రాజు అంబేద్కర్ ఆలోచనతో పోవాలని మోడీ గారికి, మరి పవన్ కళ్యాణ్కి, చంద్రబాబు నాయుడుకి విజ్ఞప్తి చేస్తున్నాను.